దేవునికి మహిమ కలుగును గాక. Yesutho Naduchuta అని యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు నేను చెప్పాలనుకున్న అంశము, మనము బైబిల్ చదివేటప్పుడు నాలుగు తప్పులు చేస్తున్నాం. ఆ నాలుగు తప్పులు చేయకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ప్రతి ఒక్కరం కూడా బైబిల్ చదువుకుంటూ ఉంటాం. కానీ మన తెలుసో తెలియకో రకరకాలుగా మనం తప్పులు చేస్తూ ఉంటాం. ఆ తప్పులేమిటో బైబిల్ లేఖనాలు పరిశీలించి మనము ఆ నాలుగు తప్పులేంటో తెలుసుకొని జ్ఞానముతో బైబిల్ చదవటానికి ప్రయత్నిద్దాం. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి విశ్వాసి కూడా బైబిల్ చదువుకునేటప్పుడు ఎలా పడితే అలా చదువుకోకూడదు. ముందు బైబిల్ చదివే ముందు ప్రార్థన చేసుకొని చదువుకోవాలి. చూడండి, కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన పద్దెనిమిదవ వచనము, నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులను చూచునట్లు నా కన్నులు తెరువుము. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మనము బైబిల్ చదివేటప్పుడు ఎలా పడితే అలా చదివేస్తూ ఉంటాం. ఏదో వచ్చింది తీయగానే ఏ పేపర్ వస్తే ఆ పేపర్ బైబిల్ చదువుకుంటూ పోతుంటాం. కానీ అలా చదవటం వల్ల ప్రయోజనం లేదు. బైబిల్ చదివే ముందుగా మనము ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా, ఈరోజు నా కన్నులు నీ వాక్యాన్ని చూడాలనుకుంటున్నాయి నా తండ్రి, కాబట్టి నేను ధర్మశాస్త్రమందు నీ వాక్యాన్ని బైబిల్లో చదివే ముందుగా నా కన్నులు తెరువు అని మనము ప్రార్థన చేస్తూ మనం చదువుకోవాలి. అంతేకాని బైబిల్ ఎలా పడితే అలా చదవటం తప్పు. నా కన్నులు తెరువుము అంటే వాక్యములోని సత్యాన్ని గ్రహించటానికి పరిపూర్ణమైన దృష్టి దాని మీద ఉంచేలాగా మనం ప్రార్థన చేసుకొని బైబిల్ చదువుకోవాలి. ఇకపోతే రెండవదిగా, ప్రతి విశ్వాసి కొన్ని గ్రంథాలు మాత్రమే చదువుతాడు, తనకిష్టమైన గ్రంథాలు మాత్రమే చదువుతాడు. అది మంచి పద్ధతి కాదు.
బైబిలు పాత నిబంధన, కొత్త నిబంధన ఇచ్చాడు. అన్ని నిబంధనలు మనం చదువుకోవాలి. అంతేకాని నాకు కీర్తన గ్రంథం అంటే ఇష్టము, లేక సామెతల గ్రంథం అంటే ఇష్టము, లేక ఇంక రకరకాలుగా మనము రకరకాలుగా మనం చదువుతూ ఉంటాం. మనకిష్టమైన గ్రంథాన్ని మనం ఎక్కువగా మనం చదవటానికి ప్రయత్నం చేస్తాం. కానీ అలా చదవటం కూడా మంచిది కాదు. చూడండి, తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము పదహారు పదిహేడు వచనంలో ఈ మాట రాయబడి ఉంది. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు సంపూర్ణముగా స్థిరపడి యుండునట్లు దైవోపదేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమైనది. దేవునికి మహిమ కలుగునగాక. ప్రతి దైవజనుడు అంటే ప్రతి విశ్వాసి కూడా సన్నద్ధుడై చదవాలి. అంటే బైబిల్ను మనం ఎప్పుడైతే చదువుకోవాలని మనం ఆలోచన వచ్చినప్పుడు మన దృష్టి అంతా కూడా బైబిల్ మీదనే పడాలి. ఏదో చదివాను ఈ పూటకి ఒక అధ్యాయం చదివాను, రేపు ఇంకొక అధ్యాయం చదువుదాము అన్నట్లుగా ఉండకూడదు. మన దృష్టి, మన విశ్వాసం కూడా బైబిల్ మీదనే మనం కేంద్రీకరించబడాలి. మనము సన్నద్ధుడై సత్కార్యం చేయుటకు సంపూర్ణ సిద్ధపడి మనం సంపూర్ణంగా సిద్ధపడినట్లు దైవోపదేశము కలిగిన ప్రతి లేఖనమును మనం చదవాలి. అలా సామెతలే కాదు, అలా కీర్తన గ్రంథాలే కాదు, సంపూర్ణంగా ప్రతి లేఖనము మనం చదివితేనే దానిలోని జ్ఞానం మనం పెంపొందించుకోవచ్చు. అంతేకాని కొన్ని గ్రంథాలు చదవటం వల్ల దేవునిలో మనకి జ్ఞానం పరిపూర్ణంగా రాదు. దేవునిలో జ్ఞానం పరిపూర్ణంగా రావాలంటే సమస్తమైన ప్రతి జ్ఞానము, ప్రతి లేఖనము మనము చదవాలా. చదివేటప్పుడు ఎలా చదవాలా? మన మనస్సంతా కూడా దాని మీద కేంద్రీకరించబడి చదవాలా. ఎందుకంటే మనం ఉపదేశించటానికి జ్ఞానం వస్తుంది, తప్పు తెలుసుకోవటానికి జ్ఞానం వస్తుంది, తప్పు ఖండించటానికి కూడా జ్ఞానముతో మనం ఖండించగలుగుతాం. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ప్రతి విశ్వాసి అన్ని గ్రంథాలు మనము చదవాలి. చదివేటప్పుడు మన హృదయం అంతా కూడా పరిపూర్ణమైన హృదయం దాని మీదే, బైబిల్ మీదే లగ్నం చేయాలి. అప్పుడే మనకి ఆ బైబిల్లో జ్ఞానం మనకి దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇకపోతే మూడోదిగా, ప్రతి విశ్వాసి వాక్యాన్ని ఎలా పడితే అలా చదువుకుంటూ వెళ్ళిపోకూడదు. సహజంగా మనం ఒక వాక్యం చదవమన్నప్పుడు టకా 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 చదువుకుంటూ వెళ్ళిపోతాం. అలా చదువుకోకూడదు, అది తప్పు. ఎందుకంటే అలా చదివినందువల్ల ప్రయోజనం ఏం లేదు.
బైబిల్ వాక్యాన్ని కూలసికంగా అధ్యయనం చేయాలి. కూలసికంగా అధ్యయనం చేయాలి. చూడండి, కీర్తన గ్రంథము మొదటి అధ్యాయము రెండో వచనము. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. దేవునికి మహిమ కలుగునగాక. ప్రతిరోజు వాక్యాన్ని చదివేటప్పుడు వాక్యములో ఉన్న సత్యాన్ని గ్రహించటానికి మనం ప్రయత్నం చేయాలి. మన ఆలోచన, మన దృష్టి మొత్తం కూడా వాక్యమేనే ఉండాలి. ఈ వాక్యం ఏం చెప్తుంది, ఈ వాక్యం వల్ల నేను ఎలా బలపడాలి, ఈ వాక్యం నా హృదయాన్ని ఎలా పదిలపరుస్తుంది, ఈ నా హృదయంలో ఎలాంటి తప్పుల్ని ఈ వాక్యం ద్వారా నేను తీసుకో తీసేసుకోగలుగుతున్నాను అని మనము వాక్యాన్ని చదవాలి. గబా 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 చదువుకుంటూ పోతే వాక్యంలో ఉన్న సత్యాన్ని మనకు తెలియదు. కాబట్టి వాక్యాన్ని పరిపూర్ణంగా చదవాలి. చిన్నగా నిదానంగా ఆ వాక్యములోని సత్యాన్ని గ్రహించుకోవడానికి మనము మన ఆలోచన మొత్తం కూడా దాని మీద బైబిల్ మీద పెట్టి వాక్యాన్ని చదివేలాగా ఉండాలి. అందుకే వాక్యము చదవటం వల్ల మనకి జ్ఞానం పెంపొందించుకోవచ్చు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, ఆ దేవుడే వాక్యమై ఉండెను. కాబట్టి బైబిల్ గ్రంథమే మనకి దేవుడు, ఆ వాక్యమే మనకు దేవుడు. కాబట్టి వాక్యాన్ని చదివేటప్పుడు కూలసికంగా, చిన్నగా, తొందరపడకుండా దాన్ని అర్థం చేసుకోవటానికి, వాక్యాన్ని అర్థం చేసుకోవటానికి నిదానంగా పరిపూర్ణమైన జ్ఞానంతో మనం దాన్ని చదివేవారిలాగా ఉండాలి. ప్రియదేవుని బిడ్డలారా, మనము బైబిలు ఎలా పడితే అలా వాక్యం చదువుకుంటూ పోతే మనకు అర్థం కాదు, దాని లోతులోని భావాలు కూడా మనకు తెలియదు. కాబట్టి బైబిల్ చదివేటప్పుడు చిన్నగా, కూలసికంగా, ఆలోచనకరంగా మనము చదువుకొని దానిలోని జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. ఇకపోతే నాలుగవదిగా చదివితే ప్రతి విశ్వాసి దేవుణ్ణి అడగాలి. మనం దేవుణ్ణి అడగం. ప్రభువా, నా పిల్లలకి మంచి చదువులు ఇవ్వు, నా పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వు, నా భార్యకు బాగలేదు బాగుపరచు, లేకపోతే నాకు లోన్ రాలేదు లోన్ వచ్చేలా చేయి తండ్రి అని మనం అడుగుతూ ఉంటాం. కానీ మనం అడగము, ఎవరి కోసమో అడుగుతాం. ఆ అడిగేది విషయంలో కూడా దేవుని మీద గురిపెట్టి అడగం. మన మనస్సులోని మాట ప్రభువా అని చెప్పి అడుగుతాం. అంటే వ్యర్థంగా పలుకుతాం మనం. చూడండి, మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఏడో వచనంలో, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని అంటున్నాడు. అందుకే బైబిల్ గ్రంథంలో ఒక చక్కని మాట రాయబడి ఉంది. ఏంటి ఆ మాట అంటే, ముందుగా నన్ను నా రాజ్యాన్ని వెతుకు, సమస్తము నీకు ఇస్తాను అంటున్నాడు.
ఆయన రాజ్యాన్ని వెతకాలి, ఆయన అడగాలి, ఆయన పరిశోధించాలి. ఆయన దగ్గరికి వెళ్ళాలంటే బైబిల్లో వాక్యాన్ని పరిశోధించాలి. తద్వారా ఆయనేంటో, ఆయన రాజ్యం ఏంటో మనకు తెలుసుద్ది. తద్వారా మనం ఆయన అడిగినప్పుడు సమస్తం మనకిస్తాడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, బైబిలు ఎలా పడితే అలా చదవకూడదు. అలా చదివినందువల్ల ప్రయోజనం కూడా లేదు. కాబట్టి మనమందరం కూడా బైబిల్ చదివేటప్పుడు ముందుగా ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా, నాకు మంచి జ్ఞానాన్ని ఇవ్వు, బైబిల్లోని సత్యాన్ని నా కళ్ళకు తేట తెల్లపరచు అని మనం అడగాలి. రెండోదిగా, గ్రంథంలో ఏది పడితే మనకిష్టం వచ్చిన గ్రంథాలు చదువుకుంటూ ఉండకూడదు, సమస్తము చదువుకుంటూ వెళ్ళిపోవాలి. మూడవదిగా, వాక్యాన్ని మీదే మన దృష్టి ఉంచాలి. ఏవైతే వాక్యం చదువుతున్నామో ఆ వాక్యంలో లోతులోని సత్యాన్ని మనం గ్రహించేలాగా, అంటే మన మన ఆలోచన మొత్తం దాని మీద కేంద్రీకరించి మనం గ్రహించేలాగా మనం వాక్యాన్ని చిన్నగా స్లోగా చదువుకొని జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. నాలుగవదిగా మనం అడగాలి, దేవుణ్ణి మనం అడగాలి. ప్రభువా, నీ చిత్తం నా పట్ల ఎలా ఉందో అలా నెరవేర్చుటకు నీ కృపను దయచేయి. అలాగే ప్రార్థన చేసుకొని మనం బైబిల్ వాక్యాన్ని చదివేటప్పుడు ముందుగా తను రాజ్యాన్ని మనం వెతికినట్లయితే వాక్యానుసారమైన బైబిల్లో ఉన్న దేవుడైన బైబిల్ను మనం అందరం పరిశీలించి మనం వాక్యాను ప్రకారంగా ఆయన మనం ఎతికి తన రాజ్యం ఏమిటో, తన కట్టడాలేమిటో, తన ఆజ్ఞలేమిటో మనం అందరం గైకొని మనం దేవుణ్ణి పిలిస్తే తప్పక వస్తాడు, తప్పక మన కోరికలు తీరుస్తాడు, మన కుటుంబాన్ని వర్ధింపజేస్తాడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, బైబిల్ చదివేటప్పుడు ఈ నాలుగు తప్పులు చేయకూడదు. నాలుగు తప్పులు చేయకుండా పరిపూర్ణమైన హృదయముతో మనం దేవుణ్ణి అడగాలి. అప్పుడు సమస్తము నీకు దేవుడు మంచి జ్ఞానాన్ని ఇస్తాడు, చదువుకునే జ్ఞానాన్ని ఇస్తాడు, ప్రార్థించే జ్ఞానాన్ని ఇస్తాడు, అలాగే ఏ గ్రంథం చదివినా నీకు అర్థమయ్యే జ్ఞానాన్ని ఇస్తాడు, అలాగే వాక్యములోని సత్యాన్ని కూడా మనకు బయలుపరుస్తాడు, అలాగే మనం అడిగిన ప్రతి ఈవులు కూడా మనకు దయచేస్తాడు. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమేన్.